ఏదో మూట
హలో అండి అందరికీ నమస్కారం.
పోరా పోరా నువ్వు బ్రష్ చేసుకోరా
ఏ ఆప
దీవెన్ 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 ఒకసారి రా బయట.
నువ్వు.
దీవెన్
కానీ రాని.
వాడు అసలు
దీవెన్
వీడిప్పుడు లేచిండండి గాడిదగాడు, బ్రష్ చేసుకుంటలేడు. పోరా బ్రష్ అయిపో.
దీవెన్
మీరు ఇంకా పడుకున్నారు.
నేను ప- నేను బ్రష్ చేశాను, టిఫిన్ చేశాను, పాడు.
మామయ్య ఏడు గంటలకే లేచి నన్ను లేపిండ్రా.
అవును, ఏంది నైట్ అయితే నేను ఏ నేనేమన్నా తొందరగా రావాలి రేపు అంటే ఏంటి తొందరగా రావాలా అని గట్టిగా అరిచిండు. మరి తొందరగా ఫస్ట్ వీడియో లేచింది ఎందుకు?
అంటే సునీత నైట్ ఏమన్నదంటే పొద్దు అది బయట నిన్న దీపావళి కాల్చిన ఉన్నాయి కదా చెత్త,
రా దీవెన్
దీపావళి కాల్చినావు.
పొ- అది పొద్దున్నే ఇక ఆయన తాత అంత వాటర్ వేయడానికి వస్తాడు కదా, వాళ్ళు ఏమనుకుంటారు పొద్దున్నే ఊడవాలనుకుంది నైటే.
దీవెన్
నైట్ వద్దులే పొద్దున్నే ఊడవని నేనే చెప్పిన.
దీవెన్
మళ్ళీ నేను మళ్ళీ ఎందుకంటే మంచిదని పొద్దున్న నాకు ఏవో ఏమో అల్లారం బయట ఫోన్ పెట్టింది ఎవరు, అసలు అల్లారం అయితే మోగుతూనే ఉంది ఆ అల్లారం.
నేనే
అవునా,
సిక్స్ టెన్కి ఉంటుంది కదా స్కూల్ అలారం, సిక్స్కి.
ఆఫ్ చేసుకోవద్దామా?
మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ టైంలో కూడా వచ్చింది.
మర్చిపోయినా, అది ఎత్తకపోతే కట్ చేసి మళ్ళీ
మళ్ళీ రిపీట్ రిపీట్.
అందుకే నాకు మేలుకొచ్చి ఏంది ఫోన్ మోగుతుందని చెప్పి అప్పుడు నేను ఎత్తి- నా తలకాయ కనిపెట్టాను.
దీవెన్ కవర్ అందుకో
నేను ఫోన్ వస్తుందని చెప్పేసి అప్పుడు నేను లేచి ఇంకా సునీతను సునీత కూసేపు కాళ్ళు ఒత్తి.
దీవెన్
బా ఏంటి ఇప్పుడు సొంత కాళ్ళు వస్తున్న అంటే ఇప్పుడు చెప్పాలా?
అవును లేదు ఆమె కాళ్ళు వస్తే నైట్ అన్నది కదా, కొసేపు కొసేపు కాళ్ళు ఒత్తి లేపి నేను బ్రష్ చేయడానికి వెళ్ళా.
దీవెన్
సునీత కూడా లేచింది. మీ లేచేసరికి తాత నీళ్ళు కొట్టేసిండు కూడా అక్కడ.
అక్కడ కవర్ ఉంది అందుకో.
అది విషయం. నా తలకే కనిపిస్తున్నాయి.
అక్కడ చూడు, అక్కడ చూడు
ఏం పెడతావు ఆ కెమెరా, ఎవరిని చూపిస్తావు అసలు?
అయ్యి నీ తలకాయ పెట్టు,
ఎంత దరిద్రంగా తీస్తారో కెమెరా
దీవెన్
పెట్టు తలకాయ.
అయితే.
కవర్ అందుకుంది. రెండు సార్లు పిలవాలి దీవెన్.
ఒరే, ఒరే, ఒరే. పోరా ఏయ్, ఒరే, ఒకటే అసలు ఇది.
కవర్ అందుకు అడుందా ఒక డబ్బా మీద బ్లాక్
ఓకే, ఇప్పుడైతే ఇంకా లగేజ్ అంతా సర్దేస్తున్నాం, ఇంకా బయలుదేరుతున్నాం
మా ఇల్లు వచ్చా, మా ఇంటికి వచ్చి మా ఇల్లు గొల్ల చేసి పోతున్నారు.
ఇంకా బయలుదేరుతున్నాము.
బ్రష్ అందుకో. ఈ బ్రష్ తీసుకొని పళ్ళు ఫస్ట్.
పండగ అయితే అయిపోయింది. నిన్న క్రాకర్స్ అంటే చాలా బాగా కాల్చారు వీళ్ళు, మస్తు. వీళ్ళేమో కొన్నే ఉన్నాయి అనుకున్నారు కానీ కాల్చేటప్పుడు మాత్రం చాలా ఇంతసేపు వచ్చినాయి ఏంది అనుకున్నారు.
The best Diwali.
దాంట్లోనే ఉంటుంది.
ఎస్, చాలా మంచి సరదాగా గడిపినాము, చాలా బాగా.
ఉమా ఉమా ఏం చేసిందండి, ఫస్ట్ లక్ష్మీ బాంబు పేల్చాలంటే భయం వేసిందండి. అయితే నేను తాడు కాల్చి ఇక్కడ పెట్టా కింద. అయితే తాడు ఇట్లా కాలుకుంటూ వస్తుంది కదా, ఇక్కడ లక్ష్మీ బాంబు ఇక్కడ పెట్టమని చెప్పా.
కొంచెం దూరంలో.
నేను ఒకటి ఆల్రెడీ పెట్టా, వచ్చి డైరెక్ట్ దాని మీద సురికింది.
అది హైలైట్ ఏంటంటే మా ఉమా కూడా అసలుకి చేతితోనే బాగానే కాల్చింది.
ఇది కూడా మా అమ్మ తెచ్చిన అదే డ్రెస్ ఇది.
ఫస్ట్ భయం అయింది కానీ తర్వాత
అగో సునీత డ్రెస్ డ్రెస్ తెచ్చింది.
దీపావళికి డ్రెస్ తెస్తే కొత్త శారీ ఉందని శారీ కట్టుకున్నా నేను, డ్రెస్ వేసుకోలేదు. ఇది నెక్స్ట్ మంత్ వేసుకున్నా.
ఎంత బాగుంది అసలు మాది, సాఫ్ట్ అసలు క్లాత్.
నేను కూడా ఫస్ట్ టైం పిచ్చి బొమ్మ తెచ్చినాను. ఇది వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు.
దీవెన్ బ్రష్ తీసుకో
అలాగే ఇంకోటి మా దీవెన్ బాబు కూడా అసలుకి
ఫ్యాన్ బంద్ చేసి బ్లాగ్ చేయొచ్చు కదా,
వద్దు
ఉబ్బదీస్తుందిరా,
ఎందుకు నీకు కొద్దిసేపు కూడా ఫ్యాన్ లేకపోతే ఉండలేరు మీరు?
వస్తుంది.
అసలు చాలా వేడి ఉంది, చెమట చెమట.
ఈ కాదు, మొన్న ఒక ఆమె కామెంట్ పెట్టింది న్యూ my fair lady దాంట్లో. అదేను నేను న్యూ షార్ట్ వీడియోలో నేను పోగానే ఫ్యాన్ వేసింది, వీడియో తీస్తున్నా, ఫ్యాన్ బంద్ చేసి ఏసీ వేయండి అన్న.
నేను చూసినాను ఈయన ఏసీలు
ఎందుకంటే మేమంటే ఫోన్లో రీసౌండ్ వస్తుంది, ఏసీ వేయండి ఫ్యాన్ బంద్ చేశాను అంటే మీరు ఏసీ లేకుండా ఉండలేరా?
ఉండలేదా?
అని పెట్టేది నీ కూడా తీసిన.
అసలు ఈ క్షణాల్లో జడ్జ్ చేసేస్తారు మనుషులను అయితే. ఏందో ఏమో. కాదమ్మా అట్లా కాదు ఆ సౌండ్. ఇది ఫ్యాన్ వేస్తే బుస్ అని సౌండ్ వస్తుంది వీడియో అని చెప్పేసి.
వాయిస్ డిస్టర్బెన్స్ అవుతుంది, వాయిస్ రాదు గట్టిగా అని చెప్పి వాళ్ళు సరే ఫ్యాన్ బంద్ చేస్తే మళ్ళీ లోపల ఎట్లాగో గ్లాసులు అవన్నీ ఉంటాయి కాబట్టి వేడిగా ఉంటుంది అని చెప్పి ఏసీ వేసుకోండి అని చెప్పింది.
అంతే. నేను బ్రష్ చేసుకురామను.
బా
దీవెన్ బట్టలు తీసి అక్కడ పెట్టిన ఎంతసేపు రా?
మా దీవెన్ బాబు అయితే నిన్న చేత్తోనే ఇట్లా అన్ని బాంబులు ఇట్లా ఇసిరేసిండు. మిర్చి బాంబు, తాటాకులు, ఇంకా లక్ష్మీ బాంబు,
వేసుకుని వెళ్ళాల్సింది. బాగుందా?
అప్పుడే వేసుకొచ్చుకున్నా, బాగుంది.
పాయింట్ వేసుకుంటా.
ఇవన్నీ కూడా ఈజీగా కాల్చేసిండు.
ఆ పాయింట్ కాదు కదా, వేరే పాయింట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఎందుకు వేసుకున్నావు ఇక?
వేసుకోలే అసలు, లూజ్ ఉన్నాయా టైట్ ఉన్నాయా అని చూసుకో.
కరెక్ట్ సైజ్ అది.
ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము, మంచిగా అయిపోయింది.
మంచిగా అంటే అమ్మో నా జుట్టు రే మొన్న కొంచెం పెరిగింది.
బ్రష్ చేసుకుని రా, స్నానం చేసుకో.
వీళ్ళు దీవెన్ బాబు ఒకడే లేచిండు, మిగతా పిల్లలు ఇంకెవరు లేవలేదు. అవును లేపొచ్చు కదా, బిగ్ బాస్ చూస్తారు వీళ్ళు.
నైట్ బిగ్ బాస్ చూసారంట.
తొక్కలో బిగ్ బాస్ అవరే, నాకు ఇష్టం బిగ్ బాస్ అంటే. వాడు మమ్మల్ని బిగ్ బాస్ చూడనీయుడు, అయినా సరే చూడు. యోధాని అస్సలు చూడనీయుడు.
వద్దంటే వద్దని అసలు గుంజుకుని ఫోన్ గుంజుకుని ఉరికిండు.
ఇగో నాన్న,
అసలు వాడు అక్కడ
ఇంకా వాళ్ళ
ఇగో ఇక్కడ ప్యాంటు,
ఒరే నువ్వు అక్కడెక్కడ తిరుగుతావేరా, పో తొందరగా లేట్ అవుతుంది. నువ్వు రెస్టారెంట్కి వస్తావా
ఇగో ఫ్యాన్ వేసుకొని
నాకు షర్ట్ ఏది?
రావా?
ఇగో ఇక్కడ, ఇగో
రెస్టారెంట్కి వెళ్తున్నాం మేము.
ఆ షర్ట్ మళ్ళీ దాని మీద
అక్క తెలిసిన అక్క వాళ్ళ రెస్టారెంట్ అనమాట.
దానిపైన కూడా కావాలా కోట్ అవన్నీ?
మరి డ్రెస్ అన్నప్పుడు అన్ని ఉండాలి.
వెళ్తున్నాము, రమ్మన్నారు, ఎప్పటి నుంచో రమ్మన్నారు అక్క వాళ్ళు, ఇప్పుడు వెళ్తున్నాం.
ఆ వద్దు, సింపుల్గా ఇది. మరి షార్ట్ వేసుకుంటావా?
ఆహా, ఒకటే కావాలి.
ఇప్పుడు కోట్ ఎందుకు? పండగ పండగ చేసుకోలే
ఏ
కోట
కానీ
ఈ వేడికి అసలు ఉండలేవు వేసుకున్నది.
కమ్మలు వేడిగా ఉంటది. వెళ్ళు.
దీవెన్
ఇగో మా ఉమా అండి ఏదైనా పని చేయబడుతుందని ఏం చేస్తుంది తెలుసా?
నేను నిన్న చేసుకోమంటే నిన్న వెళ్ళు.
వేసుకో దీవెన్, కోటి బాగుంటది, చల్ల చల్లగా ఉంటది.
కూరగాయలు ముందు వేసుకు కూరగాయలు ముందు వేసుకుంటుంది, లేకపోతే బట్టలు ముందు
అవును,
వేసుకో దీవెన్.
వేసుకుంటుంది.
వీళ్ళే వచ్చి పని అంతా చేస్తారు. మాకు సంపాదించి పెట్టి మా ఇంట్లో పని చేసి అంట్లు తోమి ఊడ్చి ఊడ్చి పిల్లల్ని పంపించి అన్ని వీళ్ళే చేస్తున్నారు.
దీవెన్ చల్లగా ఉంటది దీవెన్, వేసుకో దీవెన్. వేడి సౌండ్ ఎవరు?
Thank you అండి, ఇన్నాళ్ళకే ఒప్పుకుంది.
దీవెన్ వాతావరణం,
అన్ని వీళ్ళే చేస్తున్నారు.
ఏంటి నీ గోల?
దీవెన్ వాతావరణం చల్ల చల్లగా ఉంది, మంచి కోట్ వేసుకుంటాను.
మరి నువ్వు కూడా వేసుకో.
వేసుకున్న వేసుకున్న కోటుకి
వాతావరణం చల్ల చల్లగా ఉందంట.
ఇప్పుడు వేరేది అత్త కాడ తీసుకోపో.
నిన్న నైట్ కొంచెం ఉరిమి మెరిసి కొంచెం ఒక్క జల్లు చిన్న జల్లు వచ్చింది,
ఎల్లో కలర్ తీసుకో.
తాత మీద బట్టలు
కానీ వేస్ట్ వచ్చింది.
ఇక్కడ ఉంటే నాకు మంచి వాకింగ్ అవన్నీ సూపర్గా చేసుకోవచ్చు అండి. అగ వచ్చింది.
ఓకే అండి, ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. డ్రెస్సులు అన్నీ చదివేస్తున్నారు వీళ్ళు, సామాన్లు అన్నీ. సుంత ఏమో ఇక్కడ సర్దుకుంటుంది.
నేను మీకు ఏమని చెప్పా, ముకుందా జ్యువెలర్స్లో వర్క్ చేస్తున్నప్పటి నుంచి చిట్ అదేంటి స్కీమ్ కట్టుకోండి, స్కీమ్ కట్టుకోండి చాలామంది చెప్పారు. ముకుంద బంగారం రేటు పెరుగుతుందని. కొంతమంది నా మాటిని కట్టుకున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఇప్పుడైతే.
అటు వెళ్ళలే వాడు, ఇక్కడే వెళ్తాడుగా.
సో ఏంటంటే ముకుందాలో అయితే అంటే ఏంటంటే అండి, స్కీమ్ కట్టుకుంటే మనకి విఏ ఉండదు, మేకింగ్ ఉండదు, అదే at the same time one month bonus లాగా వస్తుంది.
మసి కడుక్కోపో.
అలాగే ప్రైస్ లాకింగ్ కూడా ఉంటుంది. అంటే ఈ రోజున ప్రైస్ని మీరు లాక్ చేసుకునే స్కీమ్స్ కూడా ఉన్నాయి, మీరు ఒకసారి కనుక్కోండి. ఓకేనా అండి?
ఓకే, మన వీడియో మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకే అండి, మేమైతే స్టార్ట్ అయిపోయి ఇక్కడికైతే వచ్చి లంచ్ చేస్తున్నాము. ఇక్కడ మన ఖమ్మంలోనే కొత్త బస్ స్టాండ్ దగ్గర బిర్యానీస్ అనే రెస్టారెంట్లో ఉన్నాము మేము ఇప్పుడు. కొత్త బస్ స్టాండ్ ఖమ్మం.
వాయిస్ వినపడుతుంది.
వాయిస్ వస్తుంది.
తప్పకుండా.
ఏంది ఏంటి దీవెన్, వాడికి ఏసీ వస్తుందంట డైరెక్ట్.
యోధతో మాట్లాడాలి.
అవును అవును వేసింది.
దీవెన ఇటు వచ్చేసి
దీవెన్ ఓ నాన్న బంగారు ఇట్లా నీ చెవులో పెట్టి చెప్తే ఇట్లా ఇట్లా చెవులో
మీ ఇద్దరు పోట్లాడుకున్నారా?
పైకి అనిపిస్తా. వస్తున్నాడు ఇప్పుడు, వస్తాడు చూడు.
స్టార్టర్స్ ఏం చెప్పలేదా?
ఏమో అక్క ఇంకేం చెప్పలేదు.
అదేంటి స్టార్టర్స్ ఎందుకు చెప్ప తినేవాళ్ళేమో కదా పిల్లలు.
ఇప్పుడు ఇవి ఆల్రెడీ నాన్ వెజ్, ఈసారి వచ్చినప్పుడు ఫ్రీగా తింటాం. వాళ్ళకి పెట్టేయండి ఫస్ట్, టేస్ట్ చూస్తారు కదా.
పోదటే వెళ్ళి యోధ దగ్గరికి.
దీవెన్ వెళ్ళానా? దీ అన్న వెళ్ళరా.
ఈవెన్
దీవెన్ దీవెన్లే సరిపోయింది. యువత ఎక్కువ వస్తుందా నీకు?
అన్న అన్న అన్నాను కొంచెం జరగాను,
రైస్ ఎక్కువ వస్తుందా?
కొంచెం జరుగు, జరిగామంటే సరిపోతుంది ముగ్గురు.
జరుగు.
ఇంకొంచెం
మనం ఎత్తుదా మరి.
మీరేమో కొంచెం జరుపుకోవట్లేదు, కొంచెం జరుపుకో.
ఇది వచ్చేసి ఏంటిది ఇది? Bhimavaram mix,
Bhimavaram mix అండి.
Bhimavaram mix
chicken
chicken, prawns,
chicken prawns అన్నీ మిక్స్ ఉంటాయి.
వాటర్ పడలేదు బాగా.
mutton మూడు ఉంటాయి చూడు టేస్ట్.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పలసగా అయిపోయింది.
భీమవరం మిక్స్ అంటారు ఇది. బాగుందా?
ఒక ఒక నిమిషం.
ఎలా ఉంది
బాగుందా? ఈవెన్ ఎలా ఉంది?
బాగుందా?
ఫోన్లోకి వచ్చేస్తున్నాను.
నేను కూడా చెప్పాలి.
బాగుంది.
దీవెన్? ఎలా ఉంది? తిన్నావా?
తినలేదుగా, అప్పుడే అని చెప్తున్నా, తినలేదు.
తిన్నావా?
ఈవెన్ అక్కడికి వెళ్ళి ఫ్రీ కూర్చున్నాను. స్పూన్
చూ చూపిస్తు చూపించు అన్నా,
ఏంటది?
గోంగూర బిర్యానీలో కలుపుకుంటారు చాలా మంది.
నాకు ఇష్టం కదా అందుకని.
బిర్యానీలో చాలా మంది మనం తినం. ఇవి ఇది ఒకటి
ఇది బాగుంది.
మీ ఇద్దరు తినేది కాక మమ్మల్ని కూడా తినిపించారు, నన్ను మా తల్లిని.
షేర్వా.
ఉల్లిపాయలు గ్రేవీ
నేనేమన్నా మా ఆయనతో పాటు తినడనే చెప్పినా.
ఫస్ట్ ఇవి రైస్ రైస్ రైస్
ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇది మన నిజాంపేట రోడ్డు ఉంది ఒకటి, ఇంకొకటి గచ్చిబౌలి ఒకటి ఉంది, చందానగర్ ఒకటి ఉంది, నాలుగోది ఎక్కడో ఉందనుకుంటున్నాను, ఎల్పీ నగర్.
వెళ్ళిపోయినాయి.
ఆనియన్స్ అయిపోయినాయి.
గ్రేవీ పెట్టు చాలు. వాళ్ళ పిల్లలకి వాళ్ళు చాలు చాలు. అటువైపు వచ్చిందా? ఆహా. ఏంటి
గ్రేవీ కావాలి,
టేస్ట్ చేయండి.
కావాలని తీసుకో.
ఉమ్, ఇది కొంచెం స్పైస్ తక్కువ ఉంది.
ఆనియన్స్ లేవా?
బియ్యం కడిగేసా?
ఇందాక డిఫరెంట్.
ఆనియన్స్ లెమన్ వన్ వాడు పిండుకుంటా. లెమన్ తీసుకుంటావా?
చాలు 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 చాలు.
కొంచెం.
గ్రేవీ వేయండి, రైస్ పీస్ వద్దు. చాలు.